Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్కు ఈ వారం ఆర్థిక సహాయం అందించిన దాత జగ్గంపేట మండలం రామవరం గ్రామానికి చెందిన వాత్సవాయ చిరంజీవి రాజు మనవడు అనిరుద్ వర్మ ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించిన కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతులనవీన్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పేదల నోటికాడ అన్నం లాగి అన్నా క్యాంటీన్లు రద్దు చేసేందుకు నిరసనగా జగ్గంపేటలో గత సంవత్సరం ఎనిమిది మాసాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసే వరకు దాతల సహకారంతో ఈ అన్నా క్యాంటీన్ కొనసాగుతుందని, ఈ వారం చిరంజీవి రాజు మనవడు అనిరుద్ వర్మ ఆర్థిక సహాయంతో ఈ అన్నా క్యాంటీన్లో పేదలకు అన్నదానం నిర్వహించడం జరిగిందని అన్నారు.
మీ మీకులా కాదులే, మీకులాగా రాజకీయం చేయం మేము.
పట్టుకోరా గట్టిగానే, గట్టి పట్టుకో.
రే ఎక్కడికి రా, ఎక్కడికే?
రండి రండి సార్, రండి, జాగ్రత్త రండి, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
జరగాల అబ్బాయి, జరగాలి.